Canada Ontario Telugu foundation ఆధ్వర్యంలో విశ్వావసునామ సంవత్సర ఉగాది పండుగ వేడుకలు టొరంటోలోని జేసీఆర్ ఆడిటోరియం అజాక్స్లో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో సుమారు 1000కి పైగా తెలుగు ప్రజలు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ ఉగాది వేడుకలు సమన్వయకర్తలు ప్రవీణ్ నీలా చంద్రచల్లా ముఖ్య వ్యాఖ్యాతలుగా ప్రారంభించగా, ఒంటారియో తెలుగు ఫౌండేషన్ మహిళా సమన్వయకర్తలు వరలక్ష్మి గంధం, ఝాన్సీ బాదాపురి, గీతారెడ్డి చర్ల, శ్రీదేవి నీల, శిరీష ఘట్టి, లావణ్య ఆలూరి, ఆకర్ష కస్తూరి జ్యోతి ప్రజ్వలనతో ఈ ఉత్సవాలను ప్రారంభించారు. అనంతరం కిషోర్ శర్మ చే పంచాంగ శ్రవణం నిర్వహించారు. అనంతరం నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు ప్రేక్షకులను విశేషంగా అలరించాయి.
ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా regional council for Whitby Steve Yamada మరియు మలిహా షాహిద్ హాజరయ్యారు. ఒంటారియో ప్రీమియర్ డగ్ ఫోర్డ్ ప్రత్యేక సందేశంతో తెలుగు ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలిపారు. 5 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఒంటారియో తెలుగు ఫౌండేషన్ సభ్యులకు శుభాకాంక్షలు తెలుపుతూ ప్రజలకు ఉపయోగపడే ఎన్నో అద్భుత కార్యక్రమాలు చేస్తున్న సంస్థని అభినందించారు. భారతదేశ సంస్కృతి సంప్రదాయాలను భవిష్యత్తు తరాలకు అందించాలనే ఆశయంతో ప్రవీణ్ నీలా రచన దర్శకత్వంలో ప్రసాద్ గట్టి సాంకేతిక నైపుణ్యంతో పిల్లలందరూ ప్రదర్శించిన భక్త ప్రహ్లాద పౌరాణిక దృశ్య రూపకం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ప్రేక్షకుల మన్ననలు పొందింది. ఈ వేడుకల నిర్వహణకు చేయూత సాయం సమకూర్చిన get home reality Raghu Juluri, Ramesh Gollu, Anand Pericherla, Ram Jinnala, Sushma Varadarajan, Kalpesh Patel, Krishnakumari Koteru, Joel Prakash, Pushpinder Gill, Chandra Yarlagadda, Ravikiran Ippili, Shayanthan Maheshan, doctor Soujanya Kasula, Muralikrishna Rathapalli, Abdel Benetaf, Bharat Kumar Sati, Telugu foods Hyderabad house, Madhuram, Indraprastha restaurant radio భాగస్వామి మార్నింగ్ రాగ సభ్యులు సంకీర్తన షాజాన్లను ఓటీఎఫ్ సమన్వయకర్తలు కలిసి శాలువాలతో సత్కరించి ఒంటారియో తెలుగు ఫౌండేషన్ మెమోంటోలను బహూకరించారు. ఈ కార్యక్రమంలో కెనడా ఒంటారియో తెలుగు ఫౌండేషన్ సమన్వయకర్తలు శ్రీని ఇజ్జాడ, ప్రసాద్ ఘట్టి, చంద్రచెల్ల, దీపా నవీన్ సూదిరెడ్డి, మురళీరెడ్డి చెల్ల, వరలక్ష్మి గంధం, మంజూష చేబ్రోలు, భరత్ వెంకటాద్రి, ఝాన్సీ బదాపురి, మహిదర్ ఆలూరి, కళ్యాణ్ కస్తూరి, ప్రవీణ్ నీలా తదితరులు పాల్గొన్నారు.
ఒంటారియో తెలుగు ఫౌండేషన్ భవిష్యత్ తరాల ప్రగతి వేదిక శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అందరికీ. సో ఈ వేడుకలకు విచ్చేసిన తెలుగు ప్రజానీకం అందరికీ మనస్ఫూర్తిగా వందనాలు.
గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం. శ్రీమహాగణాధిపతయే నమః అని చెప్పుకుందాం. ముందుగా రాశి ఫలితాల్లోకి వెళ్తే మేషరాశి. మేషరాశిలో అశ్వని 1, 2, 3, 4 పాదాలు, భరణి 1, 2, 3, 4 పాదాలు, కృత్తికా నక్షత్రం 1వ పాదం కలిగి ఉంటాయి ఈ మేషరాశిలో. ఈ మేషరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 2, వ్యయం 14.
Thank you, everyone. It's a pleasure to be here with you celebrating Ugadi. Today we gather to celebrate one of the most important festivals in our culture, Ugadi. Ugadi, the new year of the people of Andhra Pradesh, Telangana, and Karnataka, is the time of renewal, joy, and gratitude. It marks the beginning of the new year.
Everybody to give a big applause for Anjali here. From our Hindu community, it's a real privilege that Anjali Jain has received it by MP, Durham MP Jamil Jivani, and we are very proud of her achievements and the services that she does to our society.